సారు వందల కోట్లు బాకీ పడి ఉంది. నేను ఒకటే అడుగుతున్నా రేవంత్ రెడ్డి గారిని, అయ్యా నువ్వు ఢిల్లీకి పంపించడానికి నీకు వేల కోట్ల నీకు మూటలు పంపించడానికి మాత్రం డబ్బులు ఉంటాయి. అదే రెక్కాడితే డొక్కాడని ఆటో కార్మికులకు మాత్రం నువ్వు ఇచ్చిన హామీని నిలబెట్టుకోవడానికి నీ దగ్గర డబ్బులు లేవా? ఇప్పటికే 2.5 లక్షల కోట్లు అప్పు చేసింది ఈ ప్రభుత్వం. మేము ఇమీడియట్గా అదే అడుగుతున్నాం, ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం, నువ్వు ఇచ్చిన హామీని నిలబెట్టుకో, ఆటో కార్మికుల కుటుంబాలను ఆదుకో, వాళ్ళ ఉసురు తగులుతుంది నీకు అది ఆదుకోపోతే. పక్క రాష్ట్రం మా మల్లారెడ్డి గారు చెప్పినట్టు పక్క రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఇక్కడికంటే 6 నెలల వెనకాల ప్రభుత్వం వచ్చింది. అయినా అన్నమాట ప్రకారం 15,000 రూపాయలు ఆటో కార్మికులకు ఇవ్వటం జరిగింది. ఈ రోజు కూడా కార్మికులకు ఇస్తామన్నట్టు సంక్షేమ బోర్డు లేదు, 50% ఉన్నటువంటి వాళ్ళ యొక్క చలాన్లు తీసేస్తామన్నారు, అది లేదు, ఏ ఊసు లేదు. ఇది కూడా ఒక ఫేక్ హామీ మాత్రమే. రేవంత్ రెడ్డి గవర్నమెంట్ మొత్తం హామీలన్నీ కూడా ఫేక్ హామీలు. ఆటో కార్మికులందరూ కూడా అర్థం చేసుకోవాలి. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఆటో కార్మికులు, ఆటో కార్మికుల కుటుంబాలందరూ కూడా మీకు రేవంత్ రెడ్డి చేసిన అన్యాయానికి, రేవంత్ రెడ్డి చెప్పినటువంటి మోసపూరితమైన మాటలకి నవంబర్ 11వ తారీఖున కర్రుగాల్చి వాత పెట్టండి. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని చిత్తు చిత్తుగా ఓడించమని ఆటో డ్రైవర్ కుటుంబాలందరినీ కూడా ఈ సందర్భంగా ఈటీవీ ద్వారా కోరుకుంటున్నాం.
ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేసినంత అన్యాయం ఆటో డ్రైవర్లకు ఎవ్వరు కూడా చేయలేదు ఇప్పటిదాకా. అందుకని వాళ్ళు చాలా బాధపడుతున్నారు. అంతా కూడా ఆటో డ్రైవర్లు అంతా కూడా ఊర్లకెళ్ళి వచ్చి బతుకు తెరువు కోసం ఈయన 25 ఏళ్ల సంది ఈయన ఇక్కడ వచ్చి ఆటో కొనుక్కొని మహబూబ్నగర్కి వెళ్ళి వచ్చిండు. ఆడ బతకలేక ఇక్కడికి వచ్చి ఆటో కొనుక్కొని ఉన్నాడు. కేసీఆర్ ఉన్నప్పుడు 2000 రూపాయలు వచ్చే రోజు, ఇప్పుడు 500 కూడా వస్తలేవు. చేతికి మూతికి అవుతుంది. పిల్లల ఫీజులు కట్టలేకపోతుర్రు, వాళ్ళ స్కూల్ చదివించలేకపోతుర్రు, వాళ్ళ పిల్లలను వాళ్ళను వాళ్ళ కిరాయిలు కట్టలేకపోతుర్రు, అప్పుల పాలైపోతున్నారు వాళ్ళ బతుకులు. అందుకే వాళ్ళ బతుకులకు ఆగమాగమై ఏం చేయాలని ఆత్మహత్య చేసుకుంటున్నారు. నెలకు 12,000 ఇస్తాను కూడా, అది కూడా మాట మార్చింది కాబట్టి వాళ్ళకంత అన్యాయం జరిగింది. ఆటో డ్రైవర్లకు జరిగినంత అన్యాయం. అదే కేసీఆర్ ఉన్నప్పుడు కార్మికులకు, నేను కార్మికులకు మంత్రి ఉన్నప్పుడు అందరినీ కడుపులో పెట్టుకొని కాపాడింది కేసీఆర్ మంచిగా. కానీ ఇప్పుడు అంత అన్యాయం జరుగుతుంది. వాళ్ళకంతా ఏం చేయాలో అర్థం కాక వాళ్ళందరూ కూడా ఆత్మహత్య చేసుకుంటారు. ఆటో డ్రైవర్ల కన్నా మంచి దినాలు వస్తాయి, 2 ఏళ్ళు లోపే పట్టుండ్రి, ఇట్లా తిప్పల పడుండ్రి. తప్పకుండా మన కేసీఆర్ వచ్చినాక మేము మంచిగా ఆదుకుంటున్నాడు అన్ని రకాల కోసం వచ్చి సిటీలో ఈ పరిసరం మహబూబ్ నగర్కి వెళ్ళి వచ్చి 25 ఏళ్ళ అప్పుడు ఆటో కొనుక్కొని మంచిగా నడుస్తుంది. రోజు 2000 సంపాదించు ఖర్చులు పోంగా. అసలు కాంగ్రెస్ వచ్చింది ఆయన బతుకంతా రోడ్డు మీద పడ్డది. ఆయనకు 500 కూడా వస్తలేవు, కింద మీద పెట్రోల్ ఖర్చులు కూడా వెళ్తలేవు. ఆయన పిల్లల ఫీజులు కట్టాలంటే బాధలు అవుతున్నాయి.
ఇంటి కిరాయిలు కట్టాలంటే బాధలు అవుతున్నాయి, భోజనం చేయాలంటే బాధలు అవుతున్నాయి. ఆ బాధలకే భరించలేక 160 మంది కార్మికులు చనిపోయారు. వీళ్ళు గవర్నమెంట్ 12,000 ఇస్తానది, మళ్ళీ ఎందుకు ఇస్తలేదు? ఇయ్యాలి కదా 12,000 రూపాయలు వాళ్ళకు. పక్క ప్రభుత్వం 15,000 ఇస్తుంది ఆల్రెడీ. నువ్వు మాట ఇచ్చినప్పుడు కార్మికులకు కూడా ఎగ్గొడితే ఎట్లా? ప్రతి ఒక్కరికి బాండ్ రాసి ఇచ్చినావు, రైతులకు మోసం చేసినావు, ప్రతి ఒక్కరికి వాళ్ళకి బేరాలు లేవు, సారాలు లేవు. ఎంత ఘోరం ఉంది ఇలా. వాళ్ళ కోసం మద్దతు తెలుపుతూ వాళ్ళు ఎంబడి మేము ప్రచారం చేస్తాం.
కాదు
అప్పుడు ఏరియా లేదు
కారు కారు.
కూడా కడుపులో పెట్టుకొని చూసిండు కేసీఆర్ గారు.
అవును సార్.
మీ అందరికి కూడా ఇన్సూరెన్స్ ఇప్పించిండు, ఫస్ట్ కూడా బ్రహ్మాండంగా ఇచ్చిండు.
సార్ మేము అడగక ముందే మాకు ఇన్సూరెన్స్ ఇచ్చింది సార్. 5 లక్షల ప్రమాద బీమా ఇచ్చిండు. ఇప్పుడు ఆ ఇన్సూరెన్స్ కనీసం రెన్యువల్ కూడా చేసే పరిస్థితి లేదు గవర్నమెంట్.
లేదు, ఇంత ఘోరం అయిపోయిందంటే
ఇప్పుడు ఈ చచ్చిపోయిన వాళ్ళకి ఏమైనా ఇచ్చిరా?
ఎక్కడ సార్ కనీసం మందలించిన పాపాన పోలేదు ఎవరు.
వచ్చిందా వాళ్ళు కనీసం?
ఒక ఎమ్మెల్యే కానీ ఓ మినిస్టర్ కానీ ఎవరు మందలించిన పాపాన పోలేదు.
మరి ఇప్పుడు ఏమి ఫ్రీ బస్సు అనేది ఫ్రీ బస్సుతో మరి ఏమైతుంది? ఏం కావట్లేదు, మీకు ఇబ్బంది అయిపోయింది.
అవును సార్, ఆడలు ఆడ గిట్టుబాటు కొట్టుకుంటూ మేము ఇంట్లో వెళ్ళక మేము.
జై తెలంగాణ.
ఆటో వాలా ఆటో వాలా ఆటో వాలా ఆటో వాలా కూడా వచ్చినాడే వస్తుంది. ఎంత బాధపడుతున్నారంటే ఇలా 1600 మంది ఇంచుమించు ఆత్మహత్య చేసుకుంటున్నారు. ఎందుకు చేసుకుంటున్నారు ఇట్లా అని అడిగితే వాళ్ళు చెప్తున్నారు, మాకు సిటీలో మేము ఊర్లకెళ్ళి వచ్చినాం. మా ఆటో ఆయన పాలమూరు ఆయన పరశురామ్ మహబూబ్నగర్కి వెళ్ళి వచ్చిండు. 25 సంవత్సరాలు ఆయన అంట. ఆయన ఆటో కొనుక్కొని నడిపిస్తుండు. మొదలు 3 ఏళ్ల ముందు మంచిగా నడుస్తుంది. ఇప్పుడు 2 ఏళ్ళ 3 నెలల సంది అసలు పైసలే వస్తలేవు. 400-500 వస్తున్నాయి, వచ్చినాడే వస్తున్నాయి. ఇంటి కిరాయి కట్టుకోవాలి, పిల్లల ఫీజులు కట్టాలి, తినాలి. అప్పుల బాధ భరించలేక మేము ఆత్మహత్య. మాకేముంది, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, మాకు 1200 ఇస్తున్నారు, ఇస్తే అయిపోవు కదా. అంతకుముందు కేసీఆర్ అన్నప్పుడు మాకు ఇన్సూరెన్స్ కట్టు, ఎవరైనా చనిపోయినా 5 లక్షల రూపాయలు వచ్చు, ఆ ఇన్సూరెన్స్ కూడా రెన్యువల్ చేస్తలేరు. ఏది అయితే లేదు, మాకు ఇబ్బందికరం ఉంది. పక్క రాష్ట్రంలో 1500 ఇస్తున్నారు. 6 నెలల మనకంటే 6 నెలల తర్వాత వచ్చి కూడా మనకి కూడా అతి లేదు గతి లేదని ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళ బాధ భరించ వాళ్ళదే కాదు, నువ్వు ప్రతి ఒక్కరు ఎవరిని అట్కాయించినా బాధనే ఉంది. ఒక దుకాణదారుని అట్కాయించినా, ఒక బట్టల దుకాణాలు అట్కాయించినా, ఒక హోటల్ ఆయన అట్కాయించినా ఎవరిని చూడు బాధలనే ఉన్నారు. 2 ఏళ్ల సంది బాధలే బాధలు, బాధలే బాధలు. ఎందుకంటే వ్యాపారాలు లేవు, బిజినెస్ లేవు, ఎక్కడ కూడా ఏమీ కనిపిస్తలేదు. అంత అయోమయంలో కన్ఫ్యూజ్లో ఉన్నారు, అంత పరేషాన్లో ఉన్నారు, అంత పరేషాన్. కాబట్టి అందరు కూడా ప్రజలు అక్కడ ఊర్లలో పోతే పోయి వాళ్ళని సుఖంగా ఉన్నారా? లేదు. ఇప్పుడు సిటీకి వస్తే మేమంతా సిటీ మిమ్మల్ని అందరం గెలిచినాం, కానీ ఒక్క రూపాయి ఇస్తలేడు. ఒక కాంగ్రెస్ వచ్చేసరికి ఒక డెవలప్మెంట్ ఏం లేదు. మా కేసీఆర్ ఉన్నప్పుడు ఇదే జూబ్లీహిల్స్లో మా గోపాల్ ఉన్నప్పుడు ఫ్రీ వాటర్ జిహెచ్ఎంసీలో ప్రతి ఒక్కరికి ఫ్రీ వాటర్, ఫ్రీ వాటర్. ఇప్పుడేమో ఆ వాటర్ కూడా బిల్లు వస్తుంది, కరెంటుకు బిల్లు వస్తుంది. చెప్పిన మాటలు ఏమి ఇంప్లిమెంట్ లేవు, ఏమి కరెంటు జరుగుతుంది, వాటర్ కూడా వస్తలేదు, వచ్చిన దానికి కూడా బిల్లు వస్తుంది.
వాటర్ కూడా వస్తుంది.
అట్లా అంత ఇబ్బందికరం ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇబ్బందికరం.
ట్యాంకర్ల ట్యాంకర్లతో
ఇప్పుడు మళ్ళా కరెంటు కూడా పోతా ఉంది, ఇన్వర్టర్లు మళ్ళీ వస్తున్నాయి, జనరేటర్లు మళ్ళీ వస్తున్నాయి. అన్ని పాత మన 2014 కంటే ముందు ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవన్నీ కూడా మళ్ళీ రివైజ్ అవుతున్నాయి. కాంగ్రెస్ వచ్చిందంటే రివైజ్ అవుతున్నట్టు. అందుకే ప్రజలు చాలా బాధగా ఉన్నారు. ప్రజలు తప్పకుండా ఈ ఎలక్షన్ల జూబ్లీహిల్స్లా, ఎందుకంటే ఈరోజు ఇప్పుడు ఇంకా 3 ఏళ్ళు భరించాలి ఇంకా బాధలు. ఇంకా ఓలే మంచికో చెడ్డకో వాళ్ళు గవర్నమెంట్లోకి వచ్చారు, వాళ్ళే ఉంటారు కదా. ఇంకా 3 ఏళ్ళు భరించవలసిందే ఈ బాధలను కూడా వాళ్ళు కూడా. కానీ జూబ్లీహిల్స్లో మాత్రం బుద్ధి చెప్తాం కాంగ్రెస్ కానీ డిసైడ్ అయ్యారు ప్రజలంతా. ఎందుకంటే హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు అందరూ కూడా ఒక తాటి మీదకి వచ్చేసారు మొత్తం. మళ్ళీ మాకు కేసీఆరే కావాలి, మాకు మళ్ళీ కేటీఆరే కావాలి, హైదరాబాద్ని అభివృద్ధి చేసిండంటే మా కేటీఆర్, అప్పుడు రాష్ట్రాన్ని అంతా కూడా ఆదర్శ రాష్ట్రాన్ని తీసుకొచ్చిందంటే మా కేసీఆర్ అని ప్రజలకు అర్థమైపోయింది. డెవలప్మెంటు అన్డెవలప్మెంట్ అనేది రెండు క్లియర్ కనిపిస్తుంది. కాంగ్రెస్, బీఆర్ఎస్ ప్రజల క్లియర్ క్లారిటీ ఉంది. ఇప్పుడు గురుకుల పాఠశాలలో ఇప్పుడు బ్రహ్మాండంగా నడిచినాయి, 6 లక్షల మంది స్టూడెంట్స్ వచ్చారు. ఇప్పుడు మంచిగా మంచిగా మంచి మంచి పిల్లలు డాక్టర్లు, ఇంజనీర్లు తయారయ్యారు. ఇప్పుడు ఏం లేదు, ఆడ అంత కలుషితమైన ఆహారం వస్తుంది, అన్ని ఇబ్బందికరంలో మెయింటైన్ చేయలేకపోతున్నారు, కంట్రోల్ చేయలేకపోతున్నారు, వాళ్ళు పరిపాలన చేయలేకపోతున్నారు. అన్ని ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి గ్యారంటీగా జూబ్లీహిల్స్లో ప్రతి ఒక్కరు కూడా డిసైడ్ అయిపోయినారు. మేము బీఆర్ఎస్కి వేస్తాం, కారు గుర్తుకు ఓటేస్తాం, మా సునీతమ్మని గెలిపిస్తామని చెప్తున్నారు. అందరికి కూడా ధన్యవాదాలు.
సార్, కేసీఆర్ కిట్ బంద్ చేసిరా సార్, దాని గురించి?
జై తెలంగాణ.
అన్ని బంద్ చేసిరా. ఏ కిట్టు ఉన్నది? బీసీ బంద్ బంద్ అయింది, కేసీఆర్ కిట్టు బంద్ అయింది, ఒక్కటా రెండా దళిత బంధు బంద్ అయింది, ఉన్న బంధులన్నీ బంద్ చేసుకునే వాళ్ళు. ఇప్పుడు దయాకర్ చెప్పిండు కదా, తులం బంగారం లేదు, అమ్మాయిలకు స్కూటీ లేదు, ఆడబిడ్డలకు 2500 లేవు, ఏది లేదు. వాళ్ళు బాండ్ పేపర్లు రాసిరే గుళ్ళ కొడతా ఊర్లలో తిరిగి, మేము గెలిస్తే ఇది ఇస్తాం అది ఇస్తాం, బొట్లు తిన్నారు, సత్యాలు తిన్నారు. అయ్యో రామా రామా.
ఇప్పుడు ఒడ్లు కొట్టోళ్ళే లేరా ఊళ్ళల్లో? చూసారు కదా, మొత్తం అంతా నడుస్తుంది.
మాట్లాడు.